ఈ సంఘటన తమిళనాడులో జరిగింది. తమిళనాడులో ఒక దంపతులు ఉన్నారు. వాళ్ళ పేరు గీత, రమణ. అయితే వాళ్ళిద్దరు ఎప్పుడు కూడా చాలా బద్ధకంగా ఉండేవాళ్ళు అనమాట. ఇల్లుని అస్సలు శుభ్రం చేయకుండా ఉండేవారు. ఇల్లు ఎలా పడితే అలా ఉండేది. ఒక చెడు వాసన రావడం, ఆ ఇంట్లోకి ఎవరు వచ్చేవాళ్ళు కూడా కాదు. వాసన వచ్చేసేది అనమాట ఇంటి పక్కలమ్మట కూడా. చాలా చండాలంగా ఇల్లునైతే ఉంచుకునే వాళ్ళు అనమాట. అయితే వాళ్ళిద్దరికి పెళ్ళైన తర్వాత పది సంవత్సరాలు గడుస్తున్నా సరే వాళ్ళకి పిల్లలు పుట్టరు. ఆ టైంలో వాళ్ళు ఏం చేస్తారంటే బాగా పేరున్న స్వామీజీ దగ్గరికి వెళ్తారు. వాళ్ళ సమస్యను చెప్పుకోగా వాళ్ళకి పిల్లలు పుట్టడానికి ఒక మొక్క అయితే ఇస్తారనమాట. ఈ మొక్కకు కనుక పూలు పూస్తే మీకు పిల్లలు పుడతారు, ఒకవేళ వాడిపోతే కనుక మీకు జన్మలో పిల్లలు పుట్టరు అని చెప్పి స్వామీజీ ఇచ్చినప్పుడు ఆ మొక్కను తెచ్చుకొని వాళ్ళ ఇంట్లో ఉంచుకుంటారు. అయితే వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఆ మొక్కకు దుమ్ము పడుతుందని చెప్పేసి ఆ మొక్క ఉన్న రూమును శుభ్రం చేస్తారు. అలాగే అన్ని గదుల కన్నా వాళ్ళకి శుభ్రం చేసిన గదిలోనే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకొని మిగతా రూములు కూడా శుభ్రం చేస్తారు. అయితే ఆ మొక్కకు ఒక పువ్వు వస్తుంది. ఆ పువ్వు రాగానే వెళ్ళి హాస్పిటల్లో చెక్ చేయించుకోక వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ చెప్తారు. అది తెలిసిన వాళ్ళకి ఇప్పటి నుంచి మనం ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే చక్కగా నర్సరీ లాగా ఇంట్లోనే ప్లాన్ చేసుకుని మొక్కల్ని పెంచుతూ ఉంటారు. ఆమె ఇప్పుడు చక్కగా ప్రెగ్నెన్సీతో ఉంటుంది. అలాగే మంచి బాబు పుడతాడు, చాలా సంతోషంగా ఉంటారు. ఇప్పుడు వాళ్ళ ఇల్లుని శుభ్రం చేసుకుంటున్నారు. ఇల్లు శుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి వస్తుందని వాళ్ళు నమ్ముతున్నారనమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.